హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో దసరాకి స్పెషల్గా నేను ప్రిపేర్ చేసుకునే ప్రసాదాల్లో ఒక రెసిపీని షేర్ చేస్తున్నాను. అందుకు నేను ఒక చిన్న గ్లాస్తో చిట్టి ముత్యాల రైస్ని తీసుకుంటున్నాను. చిట్టి ముత్యాలంటే మనం స్మాల్ సైజ్ రైస్ తీసుకుంటాం కదా బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి, అవన్నమాట. సైజ్ ఈ విధంగా ఉంటాయి. మీరు ఈ రెసిపీని బాస్మతి రైస్తో కానీ ఈ రైస్తో కానీ లేదా జనరల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా అన్నం, ఆ రైస్ అయినా యూస్ చేయొచ్చు అనమాట. నేను ఈ రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటాయండి. నేను Ksheerannam లేదా పాలాన్న పాయసం అంటారు కదా, అది ప్రిపేర్ చేస్తున్నాను. 1 గ్లాస్ రైస్కి 4 గ్లాసుల వాటర్ని తీసుకొని నానబెట్టేసుకొని, నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని 1 టీ స్పూన్ నెయ్యి అలానే 2 ఇలాచీ వేసుకొని ఉడికించుకుంటున్నాను. రైస్ బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అందుకే నేను 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేశాను. మీరు అమ్మవారికి ఈ నైవేద్యాన్ని ప్రిపేర్ చేయాలనుకుంటే నేను చూపించే ప్రాసెస్లో ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది తిన్నా కూడా ఎవరైనా సరే రైస్తో ప్రిపేర్ చేశామని అస్సలు అనుకోరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ మొత్తం చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత నేను ఒక మిక్సర్ జార్ తీసుకొని ఆ మిక్సర్ జార్లోకి ఉడికించుకున్న రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనం తింటున్నప్పుడు పాలకోవాలాగా చాలా బాగుంటుందండి ఈ Payasam. అమ్మవారికి కూడా మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను జీడిపప్పుల్ని యాడ్ చేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ అండి, కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 3-4 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అందుబాటులో ఉంటాయో వాటిని యాడ్ చేసుకోండి. నేను జీడిపప్పులు, కట్ చేసి పెట్టుకున్న బాదం, ఎండు ద్రాక్ష మూడింటిని వేసుకున్నాను. వీటిలోంచి నేను కొన్నింటిని పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ని అందులోనే ఉంచేసుకొని నేను 1 లీటర్ పాలని తీసుకుంటున్నాను. ఇవి వేడి చేసి చల్లార్చిన పాలన్నమాట. పాలు ఇలా పొంగేటప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, రైస్కి సంబంధించిన పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇది కలుపుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుంటే మనకి బాగా మిక్స్ అయిపోయి పాల Payasam లాగా ఈ Ksheeranna Payasam రెడీ అయిపోతుందన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకున్న తర్వాత పంచదార వేసుకొని కలుపుకుంటే మరి కాస్త బాగా కరిగిపోతుందండి పంచదారతో పాటు.
నేను పంచదార 1 కప్ మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే మరొక ఇంగ్రీడియంట్ని కూడా ఇందులో యాడ్ చేస్తాను ఎక్స్ట్రా టేస్ట్ కోసం. ఇలా పంచదార మొత్తం వేసుకొని కలిపేసుకున్నాక నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మిల్క్ మెయిడ్ లేదా కండెన్స్డ్ మిల్క్ అంటారు కదా, అది యాడ్ చేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ మిల్క్ మెయిడ్ని ఎలా ప్రిపేర్ చేయాలన్నది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాకపోతే ఇలా మిల్క్ మేడ్ లేదా కండెన్స్డ్ మిల్క్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. అది మనం స్వీట్స్లలోకి యూస్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత సర్వ్ చేసుకోండి. నేను పక్కకు తీసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని దీనిపైన గార్నిష్ లాగా యూస్ చేస్తున్నాను. ఒక్కసారి మీరు చిట్టి ముత్యాల రైస్తో కానీ బాస్మతి రైస్తో కానీ ట్రై చేసి చూడండి. అసలు రైస్తో ప్రిపేర్ చేసిన Ksheeranna Payasam అని ఎవ్వరు అనుకోరు, అంత టేస్టీగా ఉంటుంది, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీరు ఈ దసరా నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి ఈ నైవేద్యం పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన మళ్ళీ కాస్త కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటున్నాను. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.